కర్నూలు జిల్లా ఎమ్నూరు మండలం రాళ్ళదొడ్డి గ్రామము. చంద్రబాబు నాయుడు సార్, పవన్ కళ్యాణ్ సార్, మా చేను వచ్చేసి మూడు ఎకరాలు పెట్టినాం. ఎకరాకి యాభై వేల తరపున నష్టపరిహారం అయింది. రోజు వర్షం వస్తుంది. ప్రతి ఒక్కరూ గవర్నమెంట్ తరపున మాకు నష్టపరిహారం ఇస్తారని భావిస్తున్నాం. చాలా బాధ ఉంది. వేరు శనగ వేసినాము, అసలుకి రోజు వర్షం వస్తుంది. పొలంలో అంతా మొలకలు వచ్చినాయి. ఎట్లయినా కానీ దయచేసి మొక్కి చెప్తున్నా, గవర్నమెంట్ తరపున మాకు నష్టపరిహారం ఇస్తారని భావిస్తున్నా sir. Chandrababu Naidu sir, Pawan Kalyan sir. Ralladoddi గ్రామం, కర్నూలు జిల్లా ఎమ్నూరు మండలం సార్. ఎక్క అసలుకి చేనికి రాలేము సార్, అంతా కుళ్ళిపోయింది. చాలా బాధ ఉంది సార్. ఏరు శనగ వేసుకున్నాము. దయచేసి చేతులు జోడించి మొక్కు చెప్తున్నా సార్, మాకు న్యాయం చేస్తారని ప్రభుత్వం తరపున కోరుతున్నా సార్. జై కిసాన్. రాజే వెన్నముక్క అంటారు కదా సార్, రాజు ఇట్లా పడిపోతే ఎట్లా సార్? ఎంత బాధ ఉంది సార్. లక్షన్నర పెట్టాం సార్, ఈ రోజు పెట్టుబడులకు కానీ లేదు. చాలా బాధ ఉంది సార్. ఎట్లయినా కాసి మాకు ప్రభుత్వం తరపున నష్టపరిహారం ఇస్తారని భావిస్తున్నా. జై కిసాన్.